అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను ఈ రోజున విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మనకు గతంలో చెప్పింది. మరి కానీ మనకు అధికారికంగా పీఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ అయితే రాలేదు. దానివల్ల ఈ యొక్క పీఎం కిసాన్ పథకాన్ని జూలై నెలలో విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తాయని చెప్పేసి గతంలో మనకు చెప్పింది. కానీ ఇక్కడ మనకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే ఈరోజు విడుదల కాలేదు. మరి తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వం మనకు డేట్ అయితే మార్చడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత నిధులను ఎప్పుడు ఇస్తారు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల చాలామంది రైతులైతే డబ్బులు తీసుకోలేకపోతున్నారు. అంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దాని ప్రకారం డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. మరి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు అనేక వివరాలు అయితే తెలుస్తాయి. దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి తొలి విడతలో రెండు వేల రూపాయలు, రెండో విడతలో రెండు వేల రూపాయలు, మూడో విడతలో రెండు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల డబ్బులు కలిపి ఆరు వేల రూపాయలనైతే నేరుగా రైతుల ఖాతాల్లోకి వేయడం జరుగుతుంది. మరి ఈ ఆరు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిపి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి రైతులందరూ కూడా ఇప్పుడు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు పంతొమ్మిది విడతలను కేంద్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కోటి మందికి పైగా రైతులకైతే విడుదల చేయడం జరిగింది. మరి కోటి మంది రైతులు కూడా మనకి యొక్క పీఎం కిసాన్ సహాయాన్ని అయితే పొందడం జరిగింది. మరి ఇక్కడ పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఇట్లా డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఇరవై విడత నిధుల విడుదలకు మన ప్రధాని మోదీ గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఇరవై విడత ఈ యొక్క రెండు వేల రూపాయలను ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి రైతులైతే మనకు ఎదురు చూశారు. మరి తాజాగా మనకు ఇరవై విడత నిధులకు ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వం డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇరవై విడత నిధులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా రైతులు కొన్ని పనులు చేసుకుని ఉండాలని చెప్పడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ రైతులందరికీ కూడా తెలుసు ఈ యొక్క పనులన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా అని చెప్పేసి. ఇప్పటికే దాదాపు ఎనభై శాతం మందికి పైగా రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు పడాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకుని మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకవేళ చేసుకోకపోతే కనుక వెంటనే కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, కానీ మనకు వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ప్రభుత్వం ఇప్పటికే మనకు లిస్టులు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం అంటే లిస్టులు అయితే విడుదల చేస్తుంది అర్హుల జాబితాలు. మరి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు. మరి తాజాగా మనకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనము లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి రైతులు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలంటే నేరుగా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతు ఎవరైతే ఉంటారో ఆ రైతు ఆధార్ నెంబరు, ఇక ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చెక్ చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఇచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఒకటి పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా నేరుగా మీ సేవ లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇట్లా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు ఒకేసారి ఏడు వేల రూపాయలు వస్తాయి, తెలంగాణలో ఉన్న రైతులకు రెండు వేల రూపాయలు వస్తాయి పీఎం కిసాన్ కింద. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధులను ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత డబ్బుల విడుదలకు కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి ఇరవై విడత కూడా మీకు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సినటువంటి ఇంకొక పని ఏంటంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ చేశారా లేదా అని చెప్పేసి మీరే తెలుసుకోవచ్చు. నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు బ్యాంకుకు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మరి డీబీటీ ద్వారా డబ్బులు వచ్చేటప్పుడు మనకు ఇది అవసరం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ యొక్క డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయా రావా అని తెలుసుకోవాలంటే నేరుగా బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ ఉందనేమో లేదో అనేది చూసుకోవాలి. ఆధార్ లింక్ ఉంటేనే మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే కనుక ఆధార్ లింక్ లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఈ విషయాన్ని కూడా రైతన్నలు గుర్తించాలి. మరి ఒకసారి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి బ్యాంక్ ఖాతాకు. మరి ఖచ్చితంగా ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే మన దేశవ్యాప్తంగా బోగస్ రైతులు ఉన్నారో ఆ బోగస్ రైతులందరినీ కూడా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇవి తీసుకుని వెళ్ళి ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లో, తెలంగాణలో ఉన్న రైతులైతే మనకు ఏఈఓ గారి దగ్గర ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇట్లా ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందితే కనుక, అంటే మీరు ఇవన్నీ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలుసార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది, మళ్ళీ కూడా ఇక పొడిగించే అవకాశం లేదు. మరి తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మనకు తీసుకోవడానికి అంటే తెలుసుకుని ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే పేర్లు చెక్ చేసుకోండి. అలాగే మనకు తెలంగాణలో ఉన్న రైతులైతే పీఎం కిసాన్ వెబ్సైట్లో వెళ్ళి ఈకేవైసీ అయిందా లేదో చూసుకుని, అలాగే అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి కూడా తెలుసుకోండి. ఇట్లా మీరు తెలుసుకుంటే కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుని లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మనం ముందుగా చెప్పినట్లు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ అంటే వానాకాలం రైతు భరోసా అనేది ఇప్పటికే కేంద్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి చేసింది. మరి ఖచ్చితంగా వానాకాలం రైతు భరోసా పూర్తి అయిపోయింది కాబట్టి పీఎం కిసాన్ పేడ డబ్బులు రావాలి కాబట్టి పీఎం కిసాన్కి సంబంధించి ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. రెండు వేల రూపాయలు ఇరవై విడత. మరి ఈ రోజే విడుదల చేయాల్సిందంటే ఈ నెలలోనే, మరి కానీ కొంచెం లేట్ అయితే అయింది. ఖచ్చితంగా వచ్చే నెలలో విడుదల చేసేందుకు, జూలై నెలలో విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు కేంద్ర ప్రభుత్వం తరపున యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా సమాచారం రైతులకు సంబంధించి పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు కూడా అందుతూ ఉంటాయి. ఖచ్చితంగా వెంటనే కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు తప్పనిసరిగా చేసుకోండి.